నేను మిమ్మల్ని సూటిగా అడుగుతా, అయితే ఎస్సీ వ్యక్తి దీనిలోకి వస్తేనే మలినబడి అని చెప్పి ఆయన మీద దాడి చేసిరా, లేకపోతే విగ్రహాన్ని తన్ని స్వామివారిని తన్ని అందరు వస్తుర్రా?
విగ్రహాలను దానితోనే చేసిర్రు. వస్తారు.
మరి రానియకపోతేనే కొట్టిరని కొంతమంది మాట్లాడుతారు కదా, అది అబద్ధమేనా?
ఏ లేదు, అవును. ఇలా చేసేది ఎస్సీ అయినా, పూజ చేసేది ఎస్సీ అనే.
పక్కా ఇది పూజ చేసేది ఎస్సీయా?
ఎస్సీఏ
ఎస్సీయా?
ఎస్సీ రంగే కొడుకు, రంగే ఇలా పూజ చేసేది వాళ్ళ కొడుకు
రంగయ్య అనే వ్యక్తి ఎస్సీయా?
ఎస్సీఏ.
మిత్రులారా, వార్తలు వాస్తవాలు క్లోజ్ ఎన్కౌంటర్ విత్ ASR ప్రోగ్రాంలో మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, మళ్ళీ చెప్తున్నా, కొంతమంది అబద్ధాల్ని వైరల్ చేస్తున్నంత మాత్రాన అధర్మం ధర్మం కాలేదు మిత్రులారా. పెద్ద గొంతేసుకొని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినంత మాత్రాన నిజాలు అబద్ధాలు కావు మిత్రులారా. ఎందుకు ఈ మాట అంటున్నా అంటే మిత్రులారా, నేను ఈరోజు ఇప్పుడు వేచరేణి గ్రామంలో ఉన్న వేచరాణి గ్రామానికి సంబంధించి హనుమాన్ గుడి మధ్య జరిగినటువంటి ఒక సంఘటనని కొంతమంది కొంతమంది వైరల్ చేస్తూ వాస్తవాల్ని పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తుర్రు. కులం కుంపటి రాజేసి కులం కుంపటి రాజేసి హిందూ ధర్మం మీద విషం కక్కే వాళ్లకు నేను కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నా మిత్రులారా. పోస్టు చూసిన సోషల్ మీడియాలో విహెచ్పి బజరంగ్ దళ్ ఆర్ఎస్ఎస్ నాయకులు పాల్గొని దాడి కారణం ఆంజనేయ స్వామి గుడి లోపి లోపటికి వెళ్ళడం వల్లనే కేవలం ఒక దళితుడు ఒక బుడిగ జంగాలయనే ఆంజనేయ స్వామి గుడిలోకి పోతే ఆంజనేయ స్వామి వాళ్ళకు సంబంధించిన ఆ గుడికి సంబంధించిన వాళ్ళు ఆ ఎస్సీ ఎట్లా వస్తాడు అని చెప్పేసి ఆయనను బట్టలిప్పి కొట్టిరని ఒక సోషల్ మీడియాలో ఒక పుకారు అయితే లేచింది. వాస్తవంగా మిత్రులారా, ఇది ఒకసారి చూడండి. ఆంజనేయ స్వామి మిత్రులారా, ఇది ఒకసారి చూడండి. ఈ దేశంలో మళ్ళీ చెప్తున్న మిత్రులారా, కొంతమంది సూడో సెక్యులర్ వాదులు సూడో సెక్యులర్ వాదులు కొంతమంది కావాలని హిందూ ధర్మం మీద, ఇది ఒకసారి చూడండి. ఒక దళిత బిడ్డ గుడిలోకి వస్తే మలినబడ్డదని చెప్పేసి దాడి చేసింది అనేది వంద శాతం అబద్ధము. ఈ అచ్చులు చూడండి. ఆ దళిత బిడ్డ దళిత ముసుగేసుకొని ఆ స్వామివారిని తన్ని ఆగో ఆ గల్లపట్టను పగలగొట్టి ఆడ అద్దాన్ని ధ్వంసం చేసి నానా హంగామా చేసినందుకు నానా హంగామా చేసినందుకు అతని మీద కొంత పరుషంగా మాట్లాడడం, అతను బుద్ధొచ్చే విధంగా బట్టలిప్పి నడిపించింది వాస్తవమే. కానీ సోషల్ మీడియాలో అంటారు కదా, ఒక దళిత బిడ్డ గుళ్ళోకి పోతే విహెచ్పి బజరంగ్ దళ్ ఆర్ఎస్ఎస్ వాళ్ళు వచ్చి దాడి చేసిర్రు అంటారు కదా, ఆ సన్నాసులకు చెప్తున్నా, ఈ గుడి నిర్మిస్తుంది, నడిపిస్తుంది, నిర్వహిస్తుంది కూడా దళితుడే. ఇది బ్రాహ్మణులదో అగ్రకులాల గుడి కాదు, ఇది దళితుల బిడ్డ నడిపిస్తున్నటువంటి గుడే, పూజలు నిర్వహిస్తున్న గుడే. అలాంటిది ఒక దళిత బిడ్డ వస్తే కొట్టిర్రా, కనీసం సిగ్గను ఉండాలి కదరా. వాస్తవాలు తెలియకుండా కులం కంపు తీసుకొచ్చి హిందూ ధర్మం మీద రుద్ది హిందువుల మీద కులాన్ని అడ్డం పెట్టుకొని డ్రామాలు ఎన్ని రోజులు ఆడతారు? ఒక్కసారి ఆలోచన చేయండి. దేవుళ్ళల్లా ముందట హారతి ఇచ్చేటప్పుడు హారతి బంద్ అయితేనే బాధపడే హృదయాలు హిందువులై. అలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు మాలేసుకొని నిత్యం పూజ చేసే స్వామిని తంతే, ఆ చందనం తాకినటువంటి కాళ్ళు ఇట్లా అచ్చులు పడుతుంటే, ఆ గల్లబట్టి పగలగొడితే, అద్దం పగలగొడితే ఏ హిందువు మౌనంగా ఉంటాడు? ఇలా హిందువులమని కొంతమంది సోకాల్డ్ సెక్యులర్లు వచ్చి మాట్లాడుతారు. మరి ఇదే విధంగా ఒక మసీదులను ఒక చర్చిలను వేస్తే ఇంతే మౌనంగా ఉంటారా? ఇట్లే మాట్లాడతారా? సూడో సెక్యులరిస్టులు మాట్లాడాలి, సూడో సెక్యులరిస్టులు మాట్లాడాలి. ఈ గుడిని నిర్మించింది, ఈ గుడి నిర్వహిస్తుంది ఒక దళిత బిడ్డ. అట్లాంటి గుడిని ఓసీలన్నట్టు, అగ్రకులాలన్నట్టు, బ్రాహ్మణుల వాదం ఉన్నట్టు ఒక దళిత బిడ్డ వస్తే కొడతారా అని ఓ సానుభూతి డ్రామా ఆడుతూ సోషల్ మీడియా చేస్తున్న హంగామా దారుణం. అందుకనే ఇక్కడికి వచ్చి మాట్లాడాలని ఇక్కడికి వచ్చిన మిత్రులారా, పైగా ఈ దాడి చేసినటువంటి వ్యక్తిని, ఈ స్వామివారి మీద కాలుతో తన్నినటువంటి వ్యక్తిని ఖచ్చితంగా మళ్ళీ ఇట్లాంటివి చేయొద్దని రోడ్డు మీద తీసుకుపోయింది వాస్తవం. మనం కూడా విధులు చూసినాం. అయినా కూడా అట్లా చేయకూడదు, పోలీసులకు అప్పచెప్పాలి. ఎవరిని అప్పచెప్తాం? మానసిక వికలాంగులు ఈ పని చేస్తుర్రు. ఇదే కాదండి, ఊర్లో ఉండే పోషమ్మలు ఎల్లమ్మలు గుళ్ళు కూడా బ్రేక్ చేసిర్రు. మరి దానికి కూడా మౌనంగా ఉండన్న ఒకటి వేస్తారు. మాస్ పీపుల్స్ గ్యాదర్ అయినప్పుడు హనుమాన్ మాల వేసుకుని నిత్యం పూజ చేస్తున్న సందర్భంలో ఇట్లా తప్పుడు పని చేస్తే ఒకటి వేస్తారు, ఖచ్చితంగా వేస్తారు. ఇదే మసీదులో జరుగు తూకుంటారా? ఈ దేశంలో నీ మతమేందని పాయింట్ తిప్పి మరీ చెక్ చేసి చంపుతున్నప్పుడు ఏడవన్నారు ఈ సూడో సెక్యులరిస్టులు? ఒక్కసారి ఆలోచన చేయాలి, ఒకసారి ఆలోచన చేయాలి మిత్రులారా. దాడి చేయడాన్ని నేను ఏకీభవిస్తలేను, దాడి చేయడానికి ఖండిస్తున్నా. కానీ ఈ మానసిక రోగులు గుళ్ళ మీద ధ్వంసం చేయడం ఎంతవరకు సమంజసం? ఒకవేళ నిజంగానే మానసిక రోగి అయితే హాస్పిటల్లో కదా ఉండాలి. ఈ సూడో సెక్యులర్లు మాట్లాడుతుంటే వాళ్ళ ఫ్యామిలీకి వెళ్ళి కత్తితోటి పొడిస్తే వాడు మానసిక రోగాన్ని వదిలేస్తారా? వాడు మానసిక రోగాన్ని వదిలేస్తారా? బుడగ జంగాల వాళ్ళు వీడికి వచ్చి దాడి జరిగిందని కొంతమంది అంటారు. నాకు ఇంకొక వీడియో కూడా ఉంది, మీ కళ్ళు బయలుగా మీ నిజాలు చెప్తా. ఈ సంఘటన జరిగింది నాలుగు గంటలకి. నాలుగు గంటల ముందు, ఒక మూడు గంటల ముందే ఆయన మీద బుడగ జంగాల వాళ్ళు దాడి చేసారు. రక్త గాయాలు అని చెప్పేసి నీకు ఆ ఆడియో వినిపిస్తా చూడండి.
ఆ స్వామి రోజు పనికే పోతాడు.
ఏ మానసిక ప్రాబ్లం ఉన్నట్టు పని ఎట్లా అవుతుంది?
మానసిక ప్రాబ్లం అంటే ఆయన భార్య ఆయన వదిలిపెట్టిందట గత రెండు మూడు సంవత్సరాలు అయిందట. మళ్ళీ వాళ్ళ భార్య వాళ్ళ ఇంటికి పోతే వీళ్ళు అక్కడ ఉన్న వాళ్ళ ఇంటి వాళ్ళే, వాళ్ళ కులం వాళ్ళు ఆయన ఏదో బెదిరించారు, కొట్టిరట. మధ్యాహ్నం ఒంటి గంట వరకే ఎస్ఐ గారు వచ్చినప్పుడు ఆయన అతనికి మొత్తం రక్తం కారుతుంది. ఈ అయినాక తర్వాత నాలుగు గంటలకేమో ఈ సంఘటన జరిగింది.
అంటే అంతకన్నా ముందు ఎవరో కొట్టిరు.
ఓరో కొట్టిరు, ఆయనకు మొత్తం రక్తం కారుతుంది. సంఘటన జరిగింది ఒంటి గంట నుంచి పన్నెండు నుంచి ఒంటి గంట మధ్యలో. ఆ తర్వాత నాలుగు గంటలకు మళ్ళీ ఆ స్వామి వచ్చి విగ్రహాలు అన్నాడు. వాళ్ళ గుళ్ళే కూడా అన్ని విగ్రహాలు ఎత్తేసిండు. అర్థమైందా?
వాళ్ళ కూడా ఏం గుడి?
వాళ్ళ కూడా అక్కడనే ఉంటాయి మైసమ్మ, పోషమ్మ, దుర్గమ్మ, అన్ని దేవతలు మొత్తం అక్కడ ఉంటే అన్ని కుండలన్నీ యువతలు ఎత్తేసిండు.
మైసమ్మ, పోషమ్మ.
అవి కూడా వాట్సాప్ ఉన్నాయి కొంతమంది దగ్గర, స్వాముల దగ్గర. ఇది జరిగింది సంఘటన.
బుడగ జంగాల వాళ్ళు ఓ అమ్మాయి విషయంలో మరి భార్యల వాళ్ళు ఎవరో తెలియదు, ఆయన మీద మూడు గంటల ముందు దాడి చేసిర్రు. ఆయన మంచిగా మద్యం తాగి ఈ గుడికి వచ్చి ఈ గల్లపట్ట బ్రేక్ చేసి వాళ్ళ అమ్మ పింఛను వచ్చినప్పుడు కూడా వాళ్ళ అమ్మను సతాయిస్తుండని చెప్పేసి వాళ్ళ కులపోలే మాట్లాడుతున్నారు.
వాళ్ళ అమ్మ వచ్చేసి వాళ్ళ నాన్న లేడు. వాళ్ళ అమ్మ ఇక్కడ ఈ విలేజ్లోనే ఓ దగ్గర కమిటీ వాళ్ళు ఉంటారు. ఈయన ఏం చేస్తారంటే వాళ్ళ అమ్మకు పింఛన్ వచ్చినప్పుడల్లా వచ్చి ఇబ్బంది పెడుతూ మాత్రం నేను చూసినాను.
నువ్వు చూసినావా?
వచ్చి వాళ్ళ అమ్మకు నాకు నీ పింఛన్ డబ్బులు ఇయ్యి, నాకు అవసరం ఉన్నాయి, నాకు బండి కొని నేను ఏదైనా వ్యాపారం చేసుకుంటా అని చెప్పేసి అన్న సంఘటనలు కూడా ఉన్నాయి.
ఎస్సీలు గుళ్ళకు పోతే గుళ్ళకు పోయిన పాపానికి ఇట్లా కొట్టిర్రు, ఇది ఉత్తర భారతదేశం నుంచి తెలంగాణకు తీసుకొచ్చిర్రు, ఇది బీజేపీ అని ఒక చేసిర్రు. బీజేపీ బీఆర్ఎస్ వదిలేస్తాయి, కేవలం ఎస్సీలై గుడికి పోయినందుకే ఈ దాడి జరిగింది అంటారు.
లేదు లేదు లేదన్న, నేను కూడా ఒక ఎస్సీనే.
ఎంతవరకు నిజం అది? ఎస్సీనేనా?
నేను కూడా ఇగో బొట్టు హనుమాన్ టెంపుల్ బొట్టు పెట్టుకున్నా, అలాంటిది ఏం లేదు.
రైట్, ఓకే, ఇది షూర్,
వాస్తవం మా ఊళ్ళో కుల మత భేదాలు ఏం లేవు, పక్కా.
పక్కా. ఏం పేరన్నా మీ పేరు?
రామచంద్రం.
రికార్డ్ అయింది, మళ్ళీ మాట ఏం మార్చారు కదా.
లేదు లేదు, మా మా ఊర్లో అందరం కలిసిమెలిసి ఉన్నాం.
మన కాన్సెప్ట్ ఏంది, ఏదైనా జరగని ఒక ఎస్సీగా దానిలో పోతే దాడి జరగలే, ఇది క్లియర్.
అవును, జరగలే, క్లియర్.
మానసిక రోగి అయితే హాస్పిటల్ వేయాలి. ఆ మానసిక రోగికి కులం అడ్డం కట్టి ఓ పది మంది మీద ఓ తల్లి ఏడుస్తుంది, ఓ తల్లి ఏడుస్తుంది, వాళ్ళ ఇంట్లో పండుగ అవుతుంది, ఆ సౌండ్ అదే అంత పెద్ద పండుగ అయితే అంటే వాళ్ళ కొడుకుని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టిరట,
మాల మీద ఉన్నాడు.
మేము ఏం సార్, మేము ఈయనే ఉన్నాం,
మాల మీదనే ఉన్నాడు మా స్వామి. కొట్టనైతే కొట్టడు, మాల మీద ఉన్న వాళ్ళు అయితే కొట్టరు కొట్టరు.
కొట్టారు.
ఇది కరెక్ట్ కాదు.
మేము ఈయనే ఉన్నాం, మేము ఈయనే ఉన్నాం సార్.
కేసు పెట్టిన వాళ్ళు ఎవరో కానీ
కాకపోతే స్వామి ఆ ఇంట్లో న్యూస్ బాగా చేసినట్టు చేసినట్టు వీళ్ళు వాళ్ళు కొడతా అంటే.
గంత ఘోరంగా చేస్తారా? మేము కొండంత పండుగ, మా పిల్లలు లేకపోతే మాకు ఎంత బాధగా ఉంటుంది చెప్పు. ఇట్లా పెట్టడం కరెక్టేనా వాళ్ళు?
ఏమవుతుంది ఇంకా మనం మనం ఈయనే ఉంటుంది.
ఏంటి ఏం జరుగుతుంది దేశంలో?